ఈ మనసు ఎలా చెప్పిందో, బుద్ధి ఎలా నిర్ణయం చేసిందో శరీరం అలా నడుస్తుంది. కాబట్టి ఈ బుద్ధి ఈ శరీరాన్ని ఎంత బాగా వాడుకుందో దాన్ని బట్టి మనిషి యొక్క సార్థక్యం ఆధారపడి ఉంటుంది. ఇది మంగళసూత్రం. ఈ సూత్రము గుండా ఈ కింద కష్టాలన్నీ పైకెడుతున్నాయి, ఈ సూత్రము గుండా ఆజ్ఞలన్నీ కిందకెడుతున్నాయి. ఈ సూత్రమును ఆధారం చేసుకుని ఇది చెప్పిన మంచి పనులకు ఈ శరీరము సహకరిస్తోంది. ఆచమనం చెయ్యి అంటే ఆచమనం చేస్తుంది, నమస్కారం చెయ్యి రెండు చేతులు కలుపుతుంది, విష్ణు సహస్రం చదువుతుంది, గోశాలకెళ్ళు వెడుతుంది, ఆవుకి ప్రదక్షిణం చెయ్యి ప్రదక్షిణం చేస్తుంది. ఇవేం వద్దు సినిమాకెళ్ళు సినిమాకెడుతుంది, ప్రవచనానికి వెళ్ళు ప్రవచనానికి ఎడుతుంది, ఇవేమీ వద్దు పడుకో పడుకుంటుంది. ఇదేం చెప్తే అది చేస్తుంది. ఇది మంచి మాటలు చెప్పాలి, ఇది చెప్పిన మంచి మాటలకి ఇది ఉపయోగపడాలి. ఇది ఏం చేసిందో దాని వలన కీర్తి వస్తుంది, దాని వలన తరిస్తాడు. ఇవి రెండూ ఎలా కలిసి ఉన్నాయో ఈ సూత్రము ద్వారా ఇది చెప్పిన దానిని ఇవి వ్యతిరేకించలేదు, ఇవి చెప్పిన దానిని ఇది పట్టించుకోకుండా ఉండలేదు. ఇది నడిపిస్తోంది, ఈ క్రింది భాగం నడుస్తోంది, ఈ మధ్యలో మంగళసూత్రం ఉంది. ఈ సూత్రము చేత ఈ రెండు కలపబడి ఎలా తరిస్తున్నాయో, నేను నీ మెడలో కట్టిన మంగళసూత్రము వలన నేను బుద్ధిస్థానమై నడిపిస్తాను, నువ్వు నా వెనక నడిచి మనిద్దరం ఇలా కలిసి ఉందాం తప్ప ఎన్నడూ ఇది ఇవి ఎలా దెబ్బలాడుకోలేదో అలా మనం కూడా కలసిమెలసి జీవనం చేద్దాం, పరమ ప్రశాంతతకి కారణమవుతాం. ఈ దిక్కుమాలిన బుద్ధి నన్ను ఇలా నడిపించిందని ఎప్పుడు అందగా కాళ్ళు బుద్ధి మీద తిరగబడవు, బుద్ధి కాళ్ళ మీద తిరగబడదు. ఎలా కలిసి మెలసి ఉన్నాయో మనం కూడా అలా కలసి మెలసి ఉందాం. శాశ్వతత్వం ఎలా చేకూరుతుంది? నేను ఒక మాట అన్నాను, నువ్వు నూరేళ్ళు ఉండాలి అన్నాను. నేనున్నాను అనడానికి ఇది కారణమవుతుంది అన్నాను. ఎలా కారణమవుతుంది అంటే కేవలము ఒక తాడుగా దానికి శక్తి కాదు, అది మంగళసూత్రము కనుక శక్తి. ఆ మంగళసూత్రం ఎందుకైంది? దాని ఎందు సర్వమంగళాదేవత ఉంది కాబట్టి. కాబట్టి ఆ శక్తిని అది నిరంతరం పొందుతూ ఉండాలి. ఎలా పొందుతుంది అంటే పార్వతీ పరమేశ్వరుల యొక్క పాదములు రెండూ ఎక్కడ ఉంటాయని మనిషి యొక్క శరీరంలో యోగశాస్త్రం చెప్పబడిందో అక్కడ దానికి సంబంధించినటువంటి ముడులు తగులుతూ ఉండాలి.
ఆ మంగళసూత్రాన్ని కట్టినప్పుడు ఇక్కడ ముడులు వేస్తారు. ఇక్కడ ముడులు వేసినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి చక్రంలో ఉన్నటువంటి పార్వతీ పరమేశ్వరుల పాద ద్వంద్వం మీద ఆ ముడి తగులుతుంది. ఆ తగిలినప్పుడు ఆ సూత్రము నిరంతరము శక్తిని పొందుతూ ఉంటుంది. ఆ నమ్మకం ఎవరికుందో, ఆ విశ్వాసం ఎవరికి ఉన్నదో అది ప్రధానమై ఉంటుంది. దాని చేత సర్వమంగళాదేవత యొక్క అనుగ్రహ ప్రసార విశేషం జరిగి సువాసిని సువాసిన్యర్చన ప్రీత, ఆ పరదేవత యొక్క అనుగ్రహం చేత ఆమె ఎప్పుడూ మంగళసూత్రమును పొంది ఉంటుంది. ఆయన ఉండడానికి ఆమె సూత్రము కారణమైనది. దీనికి తగిన విశ్వాసము నీ యందు పాదుకొనుగాక. కంటికి కనపడనటువంటి ఒక గొప్ప దేవతాస్వరూపము శాంతికి కారణమవుతోంది. నేనుండడము నీకు శాంతి, నువ్వు ఉండడము నాకు శాంతి, మనిద్దరం ఉండడం మన పిల్లలకు శాంతి. మనమందరం కలిసి ఉండి అభ్యుదయంలోకి వెడితే మన సందులో ఉన్న వాళ్ళందరికీ శాంతి. ఉదాహరణ వాళ్ళు అన్ని కుటుంబాలు ఇలా ఉంటే సమాజమునకు శాంతి. ఈ శాంతికి కారణం ఎక్కడుంటుంది అంటే నేను ఉండడం వల్ల నీకు, నువ్వు ఉండడం వల్ల నాకు దగ్గర మొదలు. ఆ శాంతి ప్రారంభం ఎక్కడున్నదో అది బాగున్నన్నాళ్లే మిగిలినవి బాగుంటాయి. అది రక్షించుకోవడం మంగళసూత్రం కనుక ఈ సూత్రాన్ని పార్వతీ పరమేశ్వరుల యొక్క పాదద్వంద్వమునకు తగిలేటట్టుగా నీ కంఠమునకు వెనక భాగమునందు ముడులు వేసి కడుతున్నాను. అందుకు కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం, ఇందుకు కడుతున్నాను అంటాడు. ఇందులో గొప్ప విశేషం ఏమిటంటే దానికి తాళిబొట్టు అని పేరు. తాళ అంటే తాటాకు. లలితా సహస్రనామ స్తోత్రానికి మహానుభావుడు భాస్కరరాయల వారు వ్యాఖ్యానం చేశారు. ఆ వ్యాఖ్యానం చేసినప్పుడు సౌభాగ్య వస్తువులు అని 8 వస్తువులు నిర్ణయం చేశారు. ఆ 8 వస్తువులు కొన్ని ఉంటాయి. ఆవు పాలు తోడి పెట్టినప్పుడు మార్పు చెందిన ఏ రూపమైనా సరే, పెరుగు కానీ వెన్న కానీ నెయ్యి కానీ అటువంటివి, ధనియాలు, అలాగే తాటాకు ముక్క, ఎర్రటి పువ్వులు, ఉప్పు, ఇవన్నీ కూడా 8 వస్తువులు. ఆ 8 వస్తువుల్ని సౌభాగ్య వస్తువులు అంటూ ఉంటారు. ఆ సౌభాగ్య వస్తువులలో ఒకటి ఏది అంటే తాళ, తాళి, తాటాకు. తాటంకయుగళీభూత తపనోడుపమండల. నిజానికి తాటంక అన్న మాటకు అర్థం ఏమిటంటే లేత తాటాకు కోసి దాన్ని గుండ్రంగా కత్తిరించి చిన్న కన్నం పెడతారు. సువాసిని ఈ చెవి కమ్మలు పెట్టుకున్న కమ్మ అన్న మాట అందుకే వచ్చింది. చెవి కమ్మలు అన్న మాట అక్కడి నుంచి వచ్చింది. అందుకే తాటి కమ్మ అంటారు.
అది తీసి చెవి మీద పెట్టుకుని ఆభరణం కింద పెట్టుకుంటారు. పూర్వం ఆ లక్షణం ఉండేది, ఎందుకంటే అది సౌభాగ్యస్థానాన్ని కాపాడుతుంది అని. అలాగే తాటాకు చిన్న ముక్క కత్తిరించి మంగళసూత్రానికి పూజ చేసేటప్పుడు పూర్వకాలంలో ఏముండేది అంటే పసుపు తాడు అక్కడ పెట్టి ఈ తాటాకు ముక్కని కట్టేవారు. కట్టి పూజ చేసి స్త్రీ మెడలో అలంకారం చేసేవారు. తాళ సంబంధము అమ్మవారి సంబంధం కాబట్టి తాటి, తాళ, తాళి అన్న మాట రావడానికి కారణం. తాటాకు ముక్క తప్పకుండా అందులో కలిపి కడతారు కనుక తాళిబొట్టు అన్న పేరు వచ్చింది. ఎందుకని అంటే అది సౌభాగ్య వస్తువులలో అమ్మవారి యొక్క స్వరూపమై ఉండడం దానికి ప్రధానమైనటువంటి హేతు. అటువంటి మంగళసూత్రం ఏదున్నదో ఆ మంగళసూత్రం పురుషుని యొక్క గండములను దాటిస్తుంది అని దానికి ఆ శక్తి ఉంటుంది. ఎవరు అలా నమ్మి వేరు ఆరాధన ఉండదు. దానికి ఉన్న నియమం ఏమిటంటే ఏ కారణము చేత అది తీయకుండా ఉండుటయే. దాని మీద ఉన్నవారు ఆ గౌరవాన్ని పాటిస్తారంతే. యజ్ఞోపవీతాన్ని పురుషుడు ఎలా తీయడో సువాసిని ఏ కారణానికి మంగళసూత్రాన్ని తీయరు. సంవత్సరంలో దానికి ప్రత్యేకంగా ఒక తిథిని నిర్ణయం చేశారు. ఆ తిథి నాడు మాత్రం ఏం చేస్తారంటే ఎవ్వరూ చూడకుండా మంగళసూత్రానికి ఎక్కడైనా ఇబ్బంది ఉండే అవకాశం ఉన్నదా అన్నది చూసుకోవడానికి ఒక పసుపు తాడు మెడలో వేయించుకుని ఈ సూత్రాన్ని తీసి ఓసారి చూసుకుంటారు. ఎక్కడైనా అకస్మాత్తుగా ఏదైనా ఇబ్బంది ఏర్పడే అవకాశం ఉన్నదా చూసుకుని ఆ తిథి నాడు దానికి ఏమైనా మరమ్మత్తు చేయించవలసి ఉంటే ఇస్తారు. ఒకప్పుడు అంత నమ్మకంతో ఉండేవారు ప్రజలు. నమ్మకమే భగవంతుడు. అన్నీ మూఢ విశ్వాసాలు అనడానికి అవకాశం ఉండదు. నమ్మకమే ఈశ్వరుడు అంతే. కాబట్టి చెట్టు మీద ఉంటే కొమ్మ, గూట్లో పెడితే బొమ్మ, నమ్ముకుంటే అమ్మ. నీ విశ్వాసము హేతు. కాబట్టి ఆ మంగళసూత్రం అనేటటువంటి దానికి అంతటి ప్రాముఖ్యత వచ్చింది. ఇటువంటి మంగళసూత్రము ఏదైతే ఉందో అది స్త్రీ పురుషుల ఇద్దరి యొక్క ఉనికికి, అస్తిత్వానికి, వాళ్ళు ఉన్నారు అనడానికి కారణం. పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళకి పరిపూర్ణమైన ప్రేమ అన్న మాటకు అర్థం ఏమిటి? అమ్మా నాన్నగారు ఇద్దరు ఉండడమే. ఆకలేసినప్పుడు అమ్మ పిలిచి అన్నం పెట్టినట్టు ఎవరు పెడతారు? అమ్మ చేతి అన్నం తినడం జీవితంలో ఒక గొప్ప అదృష్టం. అమ్మా అని పిలవగలగడం అదృష్టం, అమ్మకి ప్రదక్షిణం చేయడం అదృష్టం, అమ్మకి నమస్కారం చేయడం అదృష్టం. నాన్నగారండి అని పిలవడం, ఇంటికి రావలసిన శుభలేఖ నాన్నగారి పేరు మీద రావడం, ఏ విషయానికైనా నాన్నగారిని సంప్రదించే అదృష్టాన్ని పొంది ఉండడం. నమ శంకరాయ చ మయస్కరాయ చ నమ శివాయ చ శివతరాయ చ అంది అష్టమానువాకం రుద్రంలో. నమ శంకరాయ చ, పరమశివుడే ప్రతి ఇంటిలో తండ్రి రూపంలో ఉన్నాడు అని చెప్తోంది. అటువంటి తండ్రి ఉండడం కన్నా బిడ్డలకి సంతోషం ఏముంటుంది? మా నాన్నగారు ఉన్నారు కదా, వాళ్ళకి సంతోషం. మా అమ్మ ఉంది కదా, వాళ్ళకి ఎంత ధైర్యం, ఎంత సంతోషం అమ్మా నాన్నగారు ఉన్నారన్న మాట ఎంత శాంతికి కారకం. అసలు అది ఉండడం అన్నది దేని మీద ఆధారపడింది? యోగక్షేమములకు కారణము ఈశ్వరుడే. యోగక్షేమం వహామ్యహం. క్షేమము ఉన్నది ఉండుట, యోగము కొత్తది కలియుట. దీని ఎందే లోకము వర్ధిల్లుతోంది. మొట్టమొదట పెళ్లి చేసుకున్నాడు, ఆయన ఉండాలి, ఆమె ఉండాలి, యోగము బిడ్డలు కలగాలి, ఆ బిడ్డలకు బిడ్డలు కలగాలి. అలాగే ఉండిపోతే ఎలా? పండిపోవాలి. చిరంజీవన్నే వక్షపిత పశుపాశవ్యక్తికర పరానందాభిక్యం రసయతి రసం తద్భజనవాన్. మనవల్ని మునిమనవల్ని చూసి పండిపోవాలి. ఈ శరీరము శాశ్వతమా? శాశ్వతమైనది ఆత్మ. నేను ఆత్మ తప్ప శరీరము కాదు. సాక్షి మాత్రంగా చూస్తూ ఆత్మానుభవాన్ని పొంది శరీరమును విడిచిపెట్టగలగాలి. అది పండడం. ఆ పండగలిగిన స్థితికి ఎదగగలగాలి. అదిగో అటువంటి స్థితిని ఇవ్వగలిగినటువంటి తల్లి ఎవరు అంటే అదిగో ఆ సర్వమంగళాదేవత. అమ్మా మమ్మల్ని పండించు, అది మా జీవితాలకి ప్రయోజనం కావాలి. నా జీవితం ఎప్పుడూ కూడా మంగళప్రదత్వాన్ని పొందాలి. ఆ మంగళప్రదత్వం అంతా దేని మీద ఆధారపడింది? ఆయన ఉండడం మీద ఆధారపడింది. అమ్మా ఆయన ఉండేటట్టు చెయ్యగలగడం ఆయన చేతిలో లేదు, నా చేతిలో లేదు. పురుషుడు ఎవరి చేతిలో పెట్టాడు తన ఆయుర్దాయం అంటే భార్య చేతిలో పెట్టేశాడు. నేనున్నానని గుర్తు నువ్వు సుమా, ఈ సూత్రము సుమా, దీనిని తీయకు సుమా, అగౌరవపరచకు సుమా, దీనిని తీసివేయవలసిన రోజు నీకు రాకుండుగాక. సర్వమంగళాదేవత ఆవాహన చేయబడిన ఈ సూత్రము సర్వకాలముల యందు నీ కంఠసీమను అలంకరించుగాక. నీకు నేను, నాకు నువ్వు ఉండడం, నువ్వు మంగళస్వరూపంగా కనపడడం, నేను మంగళస్వరూపంగా కనపడడం, మన పిల్లలు సంతోషంగా ఉండడం దీని మీద ఆధారపడిందని, అది భౌతికమైన వస్తువు కాదని, దాని యందు పరదేవత యొక్క అనుగ్రహ ప్రవాహమున్నదని గుర్తించదవుగాక. త్వం జీవ శరదాంశతం, నువ్వు నూరేళ్లు జీవించదవుగాక అని అడుగుతున్నాడు. అందుకే మంగళసూత్రధారణమన్నది దేని కొరకు తీసుకొచ్చారంటే, ఎక్కడ శాంతి ప్రారంభమవుతోందో ఆ శాంతి స్థానాన్ని రక్షణ చేశారు. నేను ఇంకొంచెం లోతుగా వెళ్ళి మీతో మాట్లాడవలసి వస్తే, పురుషుడు అనారోగ్యంగా ఉన్నప్పుడు తప్ప సాధారణంగా ప్రతిరోజు తలస్నానం చెయ్యాలి. కానీ స్త్రీకి ఆ నియమం లేదు. 3 మాటలు నీళ్లు చల్లుకుంటే ఆమె తలస్నానం చేసినట్టే. అన్ని వేళలా తలస్నానం చెయ్యాలని నియమమేం లేదు. ఎందుచేత అంటే దీర్ఘమైన కేశభారం ఉంటుంది కనుక రోజూ తలస్నానం చేయడం అనారోగ్యకారకం అవుతుంది కాబట్టి శాస్త్రం విధించలేదు. అనారోగ్యంగా ఉన్నప్పుడు తప్ప సాధారణంగా ప్రతిరోజు తలస్నానం చెయ్యాలి. కానీ స్త్రీకి ఆ నియమం లేదు. 3 మాటలు నీళ్లు చల్లుకుంటే ఆమె తలస్నానం చేసినట్టే. అన్ని వేళలా తలస్నానం చెయ్యాలని నియమమేం లేదు. ఎందుచేత అంటే దీర్ఘమైన కేశభారం ఉంటుంది కనుక రోజూ తలస్నానం చేయడం అనారోగ్యకారకం అవుతుంది కాబట్టి శాస్త్రం విధించలేదు. తలస్నానం రోజూ చెయ్యాలి అన్న నియమం స్త్రీలకి ధర్మశాస్త్రం పెట్టలేదు. కానీ ఆమె పూజ చెయ్యాలని కూడా పెట్టలేదు. ధర్మపత్ని సమేతస్య, అవతల వంట చేసి పూజ చేస్తే నువ్వు పేపర్ చదువుకుంటావా? నువ్వు చెయ్యి. అందుకే ధర్మపత్ని సమేతస్య, నువ్వు కూర్చుని చేస్తే ఆమె నీ పక్కన కూర్చున్నట్టే లెక్క.